అమ్మను నమ్ముకుంటి అమ్మను నమ్ముకుంటి నహమ్ము నిగమ్ము నమాని పూనికన్ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు ధారత నుగ్గుపాలుగా గొమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకుంటి. ఇమ్మహనీయ భారములు ఇమ్మహనీయ భారములు నేనిగమోయగలేనటంచు కంఠమ్మున కచ్చపిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావలిన్ సిద్ధము చేసిన దట్టిదైన మా అమ్మను నమ్ముకుంటి. సమ్మిళితార్థభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చియు శిరమ్ము ఉరమ్ము నజేర్చునట్టి మా అమ్మను నమ్ముకుంటి. అమ్మను అమ్మనంచు అమ్మను అమ్మనంచు హృదయమ్మున నమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములుంగొనక సొక్కి శరీరము బాయకుండ ఏ సంబెట పోటులుంబడక సద్గతి శ్రీహరి భక్తి తత్వ రాజ్యమ్మున రాజరాజుగా తుషార పఠీర మరాల కీర్తియై కొమ్ములు గ్రుమ్ముగిత్తలను కోలను బట్టి పొలమ్ము సౌరులో దుమ్ములు దూలి బూసుకొని దుక్కిట దున్నుట చేజనించు లే చెమ్మెట ధారలే కవన చిత్రణ మందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిబుడహంకృతి ధూరుడు ఆర్తచిత్తుడౌ బమ్మెరపోత రాజకవి భాగవతంబు జగత్ శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల శీతమయూఖుని రేకవోలే ఏ అమ్మను నమ్మి చేసే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీరా ఆ అమ్మను నమ్ముకుంటి ఆ అమ్మను నమ్ముకుంటి మహాజనులార గ్రహింపుడీ సభన్. జై శ్రీమాత్రే నమః.